జగనన్న భూరక్ష పథకం కింద ఈ పుస్తకాలు పెండి చేసి ఆయన బొమ్మేసి ఇదే మీ పాస్బుక్ అని చెప్పేసి ఇస్తున్నాడు ఆ పాస్బుక్లో ఎంత డొలతనం అంటే ఇది నేల గొప్ప పని కాదు వాళ్లే ఇచ్చారు బ్యాంకు లోన్ తీసుకునే సందర్భంలో కానీ భూమి రిజిస్ట్రేషన్ చేసే సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు అంటే ఇది బోగస్ పత్రము దేనికి పనికిరాదు నాలకు గీసుకునే కూడా పనికిరాదు బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పర్చి పంపిణీ చేశాడు ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చింది ఇది బుక్ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాక అది తెచ్చింది బుక్ ఇది దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి పాస్బుక్ ఇస్తాను అన్ని వ్యాలిడ్ కానీ ఈ పాస్బుక్ తీసుకువెళ్ళిస్తే జగన్ అన్న బొమ్మ కనిపిస్తుంది చెప్తే ఆ దీనికి ఎందుకు వ్యాల్యూడ్ లేదు బ్యాంకులో లోన్ లేరు దీనికి వక్క పత్రం రాదు దీనికి రైట్ రాదు ఊరికి ఆ విగ్రహం లాగా పెట్టుకోవచ్చు దాంతోపాటు త్రీ సర్వే అని సర్వే చేశాడు సెటల్ సర్వే ఒక్కొక్క దీనికి ఎన్ని బట్టలు ఉంటాయి చాలా ఫినిష్ చేసిన నేను జగన్ భూ పథకాన్ని పెట్టాడు దీనివల్ల ఏమవుతుంది ఇప్పుడు ఈ సర్వే నెంబర్ ఈ సర్వే పక్కన ఉంటాయి అనుకోండి ఈ నారాయణ బలన్పూర్ నెంబర్ టూ సర్వే నెంబరు అది జాయింట్ పత్రం ఇచ్చేసాడు జాయింట్ పత్రం అంటే ఏంటి భూ సర్వే నెంబర్ వన్ నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా భూ సెంబర్ ఐదు ఆరు ఏడు చేశాడు ఇప్పుడు వీళ్ళు సావరా ఇది ఒకటి రాదు ఈ విధంగా అనేక తప్పు తరకలతోటి భూరెక్ష పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండలు వేసాడు ఈ పుస్తకం వేసాడు దీనికి సెటిలైట్ తొరక వేశాడు ఇది ఇట్లాంటి ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధర్ణి చేశాడు ఆ ధర్ణిలో ఎట్టుందంటే వినియోగదారుల హక్కు కనపడలేదు అనువుదారుల హక్కు కనపడలేదు దానివల్ల ఏం చేసింది అనుభవించవలసిన భూమి కాస్త భూసేది అదే దెబ్బతీసింది కేసీఆర్ని అదే దెబ్బతీసింది ఇప్పుడు జగన్ కూడా ఈ భూరక్ష పథకం మీద దెబ్బతీగిపోతుంది దీనివల్ల రైతుకి ఉపయోగం లేకపోగా తన అనేక రకాల డిస్ఫూర్స్ వచ్చిస్తున్నాయి బండలు కనిపిస్తాయి పుస్తకం అనిపిస్తుంది ఇది శిలా పథకం లాగా ఉంటుంది శ్మశాన రాశి పథకం లాగా ఉంది తప్ప ఇది కాదు ఇదే మండలే రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డికి శిలా పథకంగా మారిపోతుంది శ్మశాన వెంటనే అదే కాదు ఇదే పథకం ఆయన ఓడించబోతుంది